హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 246వ నామం, మూడక్షరాల నామం పార్వతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ParvatyaiNamah అని చెప్పుకోవాలి. పార్వతి అంటే పర్వతరాజపుత్రి పార్వతి. పర్వతాలన్నింటిలోకి రాజు ఎవర్రా అంటే హిమవత్ పర్వతం. ఈ హిమవత్ పర్వతేశ్వరుని యొక్క కూతురు కాబట్టి అమ్మవారికి హైమవతి అనే నామం ఉంది. హిమవంతుణ్ణి పర్వతరాజు అంటారు కాబట్టి పర్వతరాజు పుత్రికగా ఈవిడ పేరు పార్వతి. శివుడి అర్ధభాగమైనటువంటి శక్తి స్వరూపం ఈవిడ. శివుడిని పొందటానికి ఆదిశక్తి దాల్చినటువంటి అవతారం పార్వతి. ఎంతో మహిమమైనటువంటి నామం, శక్తిగా దుర్గగా అర్చించబడేటువంటి దేవత. త్రిమూర్తుల్లో ఒకడైనటువంటి శివుని ఇల్లాలు దక్షుడి కుమార్తె అయినటువంటి సతీదేవి అంటే దాక్షాయిని శివుడికి ఇల్లాలు. కానీ దక్షయజ్ఞంలో తనకి శివుడికి జరిగిన అవమానకి క్షోభించి ఆవిడ అగ్నిలో ఆహుతైంది. ఆ తర్వాత ఆమె హిమవంతుడు మేనకల కుమార్తెగా జన్మించింది. పర్వతరాజతనయ కనుక పార్వతిగా అని పిలువబడింది. తీవ్రమైనటువంటి తపస్సు ఆచరించి శివుని వరించింది. తారకాసుర సంహారం కోసం అమ్మ ఈ అవతారం ధరించింది. జగన్మాతను వేడుకుంటే ఆదిశక్తి దేవతల మొర ఆలకించి పరమభక్తుడు తనకి అయినటువంటి హిమవంతుడికి వరమిచ్చి ఆవిడ ఆ మేనకా గర్భాన జనించింది. అంతటి శక్తిని ఆ గర్భాన్న మోసి జన్మనిచ్చినటువంటి తల్లి, ఆ తల్లికి తల్లి అయినటువంటి మేనకాదేవి ఈ సందర్భంగా మనం అందరం ఆవిడకి మాతృవందనం చేయాలి. ఓం శ్రీమాత్రే నమః. ఆ జగన్మాత పార్వతీదేవి అనేక నామాలతో స్మరించుకోవచ్చు. హైమవతి, అపర్ణ, శాంభవి, భైరవి, భగమాలిని, మహిషాసురమర్ధిని, మాతంగి, బగళాముఖి, శివాని, పరమేశ్వరి, ఈశ్వరి, మహేశ్వరి, చాముండి, కాత్యాయని, ఉమా, దాక్షాయణి, భవాని, త్రిపుర సుందరి, లలిత, రాజరాజేశ్వరి, శ్రీదేవి, ఇలా అన్ని రకాలైనటువంటి నామాలకి ఆవిడ అర్హురాలు. పర్వతాల్లో అత్యున్నతమైనటువంటి మహామహిమాన్వితమైనటువంటి హిమోత్వరాజ పర్వత పుత్రిక కాబట్టి ఆవిడని పార్వతి అన్నారు. అర్ధనారీశ్వరుడైనటువంటి శివయ్యని పార్వతీ వల్లభ నీలకాష్టకంతో ధ్యానిస్తే చాలా ప్రసన్నుడవుతాడు. పర్వతరాజపుత్రిక అయినటువంటి అమ్మవారికి పార్వతి అని పేరు. ఈ నామజపం సంతాన భాగ్యాన్ని కోరుకొని అరటి చెట్టు దగ్గర కానీ నిమ్మ చెట్టు దగ్గర కానీ దీపం పెట్టి చెయ్యవచ్చు. అలా చేస్తే చక్కటి సంతానం కలుగుతుంది. పెళ్లి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు ఈ నామాన్ని లలితా సహస్రంతో కనుక సంపుటీకరణ చేస్తే త్వరగా వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే ఈ మంత్రంతో జతపరిచి రోజు 108 నుంచి 1008 సార్లు జపించడంతో జాతకంలోని దోషాలన్నీ కూడా ఆ తల్లి అనుగ్రహంతో పూర్తిగా తొలగిపోయి మంచి సంబంధాలు కుదురుతాయి. ఓం ఐం హ్రీం శ్రీం పార్వత్యే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అని నామజపం చేసుకోవాలి. ఆవునేతితో దీపం పెట్టి మీ కోరిక చెప్పుకొని బెల్లం పానకం పెట్టి ఇలా జపిస్తే మాంగళ్య దోషాలు తొలగిపోతాయి, వివాహం కుదురుతుంది, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. ఓం ఐం హ్రీం శ్రీం ParvatyaiNamah, శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వరి నమః.